Hello buddies, welcome back to our channel KishTej Vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మస్కట్లో టెంపుల్కి వచ్చేసాం, కృష్ణా టెంపుల్. చూద్దాం రండి మీరు కూడా, చాలా బాగుంటుంది.
చూడండి, టెంపుల్ చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. చాలా పెద్ద ప్రాంగణంలో కట్టారనమాట. ఎంత పెద్ద ప్లేసో. ఇక్కడే వినాయకుడు ఉంటారు, అమ్మవారు ఉంటారు. కృష్ణా టెంపుల్ మెయిన్గా రోజా వాళ్ళు మేము కలిసి వచ్చామన్నమాట. యాక్చువల్గా అయితే టెంపుల్లో మనకి కెమెరా అలో లేదండి, ఫోటో వీడియో తీయడానికి పాసిబిలిటీ లేదు. బట్ స్టిల్ ఎంత వీలైతే అంత వీడియో నేను తీసాను. లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా నచ్చేస్తుంది. ముందైతే ప్రదక్షిణలు కంప్లీట్ చేసుకుందాము. ప్రదక్షిణలు కంప్లీట్ చేసుకొని దర్శనం చేసుకొని ఆ తర్వాత వీడియో చేస్తానన్నమాట. కిషోర్ ఆల్రెడీ పిలుస్తున్నారు రమ్మనేసి, ముందు దర్శనం చేసుకుందాము అనేసి పిలుస్తున్నారు. సో ముందు ఆ పని కంప్లీట్ చేద్దాం. దర్శనం కంప్లీట్ అయిపోయింది, లోపల కూర్చొని ఉన్నాను. ఈ కృష్ణ టెంపుల్ చూడండి లోపల ఎలా ఉందో. యాక్చువల్లీ కిషోర్ ఏంటి అంటే తీయొద్దు కదా వీడియో, వద్దు తీయొద్దు అని అంటున్నారు. నాకేమో చూపించాలి అనిపిస్తుంది. సో తెలియకుండానే తీశాను. చూడండి, అక్కడ ఒకరు నిలబడి ఉన్నారు కదా, ముస్లింలా ఉన్నారు. నేనైతే ముస్లిం అనుకున్నాను, కానీ ముస్లిం కాదు, హిందూ అయి ఉంటారు. ఎప్పుడో పాస్ట్ డేస్లో ఇక్కడ వచ్చి నేషనాలిటీ చేంజ్ అయిపోయి ఉండొచ్చు అని చెప్తున్నారనమాట. కృష్ణయ్య చూడండి ఎంత ప్రశాంతంగా ఉంటారో, అసలు చూస్తుంటే ఎంత హ్యాపీ అనిపిస్తుంది అంటే తెలియని ఒక చిన్న సంతోషం వచ్చేస్తుంది లోపల. చాలా బాగుంటుంది. ఈ టెంపుల్ 1987లో కట్టారంటండి. ఎంత పాత టెంపుల్ కదా. ఆ తర్వాత రీసెంట్గా 2013లో రెనోవేట్ చేశారంట టెంపుల్ని. లోపల నుంచి తీయడానికి అవ్వట్లేదు అని బయటకు వచ్చి బయట నుంచి జూమ్ చేసి తీస్తున్నాను. మీకు కనిపిస్తున్నారా కృష్ణయ్య? కనిపిస్తున్నారని అనుకుంటున్నాను. చూడండి ఎంత దూరం నుంచి జూమ్ చేశానో చూడండి. మనం ఇందాక ప్రదక్షిణలు చేశాం కదా, అలాగే వెళ్తూ మొత్తం టెంపుల్ ప్రాంగణం చూద్దానండి. సైడ్స్ అనమాట. ఇలా మనం ఇలా వెళ్తుండగా ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ గణేష్ ఉంటారు. మామూలుగా అయితే ఇది అడ్డు ఉండదు, ఇక్కడ అడ్డు పెట్టేశారు. లేకపోతే ఇక్కడ నుంచి కూడా గణేష్ని చూపించవచ్చు. గణేష్ అయితే ఎంత కలకల్లాడుతుంటారంటే ఫేస్ చాలా కలగా ఉంటుంది. అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఫోటో తీసాను చూడండి, వీడియో తీయడానికైతే అవ్వలేదు. అక్కడ ఉన్నారు చాలామంది, వీడియో తీయనీయట్లేదు. ఫోటో తీసాను అది కూడా. అలా సైడ్కి వెళ్ళాలన్నమాట. ప్రదక్షిణ చేసుకుని వెళ్ళే టైంలో ఇక్కడ కృష్ణా టెంపుల్, ఇటువైపు వినాయకుని టెంపుల్ అనమాట. ఇలా వస్తే కనుక ఇక్కడే అమ్మవారు ఉంటారు. అమ్మవారు కూడా చాలా బాగుంటారు, పెద్ద పెద్ద కళ్ళు, అసలు ఎంత అందంగా కనిపిస్తారో. ఇక్కడ నార్మల్గా పూజలు అవి కూడా బాగానే జరుగుతాయండి. వెనకాల ఒక ఫంక్షన్ హాల్ లాగా ఉందన్నమాట. అయ్యప్ప స్వామి పూజ ఇలా కూడా జరుగుతూ ఉంటుంది. మెట్లు అవి పెట్టేసి అయ్యప్ప స్వామి పూజ చేస్తారు.
చూడండి, ఫోటో యాడ్ చేశాను అమ్మవారిది. ఇంక ఇలా కనిపిస్తుంది కదా, అక్కడ పొగ వస్తుంది, అక్కడ అగరబత్తీలు అవి వెలిగిస్తూ ఉంటారనమాట. మనకి దగ్గరగా వెళ్ళి వెలిగించడానికి ఆ పాసిబిలిటీ ఉండదు. అక్కడ ఉంటారు, వాళ్ళే హారతి అది ఇస్తారు, తీసుకోవాలి. అగరబత్తీలు వెలిగించవచ్చు. ఇక్కడ కూడా అమ్మవారిని కూడా నేను జూమ్ చేసి వీడియో తీశాను, కనిపిస్తుంటే కనుక మ్యాక్సిమం కనిపిస్తుందనే అనుకుంటున్నాను. చూసారా, ఇక్కడ ఒక చిన్న షాప్ కూడా ఉంది. ఈ షాప్ కూడా బాగుంది. చిన్న చిన్న దారాలు చేతులకు కట్టుకోవడానికి, బొమ్మలు, ఇంటి ముందు కట్టుకునే బొమ్మలు, కృష్ణయ్య బొమ్మ, బుద్ధుడి బొమ్మ, ఇలా చిన్న చిన్న బొమ్మలు అమ్ముతూ ఉన్నారనమాట. చాలా నీట్గా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. అసలు టెంపుల్లో ఉంటే కనుక ప్రశాంతంగా అనిపిస్తుందండి. వీకెండ్స్ అయితే భజనలు అవి కూడా చేస్తారంట. వీకెండ్స్ అది కూడా ఈవినింగ్ బాగా చేస్తారంట. మాకైతే మార్నింగే కుదురుతుంది. మార్నింగ్ 11 కల్లా క్లోజ్ చేసేస్తారు టెంపుల్. సో ఎర్లీ మార్నింగ్ రావాలి. మేము సోహార్ నుంచి రావాలి కదా, 2.5 అవర్ పడుతుంది. సో మార్నింగే వస్తాం మ్యాక్సిమం, నైట్ కంటే కూడా. కంప్లీట్ చేసుకున్నాము, వెళ్తున్నాము. ఇప్పుడైతే కనుక మనము శివ టెంపుల్కి వెళ్ళాలి. సిగ్నల్ పడుంది. ఇక్కడ సిగ్నల్ జంప్ చేస్తే 10 రియాల్ ఫైన్ ఉండింది ఇంతకుముందు. ఇప్పుడు ఇంకా పెంచారనుకుంటా, రీసెంట్ డేస్లో ఇంకా పెంచినట్లున్నారు. ఇంతకుముందు అయితే 10 రియాల్ ఉండేది. ఫైన్స్ మాత్రం చాలా ఎక్కువ ఉంటాయండి, సిగ్నల్ జంప్ చేయడం లేదా ఓవర్ స్పీడ్ వెళ్ళడం ఇవన్నీ కూడా.
तो आपका आवाज नहीं आ रहा बिल्कुल।
మేమైతే వచ్చామే కానీ చూడండి, కిషోర్ ఒకవైపు ఫోన్లో ఉన్నారు, ఒకవైపు అన్న ఫోన్లో ఉన్నారు.
हेलो। பாரு, மேல எப்படி வாஷ் பண்ண, மேல எப்படி வந்து நீட் பண்ண முடியும்.
వీళ్ళిద్దరూ మాత్రం బిజీ బిజీగానే ఉన్నారు పాపం.
கிரேன் வந்து நான் கேட்கல.
కానీ మేము టెంపుల్కి వెళ్ళాలి అంటే తీసుకొచ్చేసారు. ఇంతకీ అన్నయ్య తమిళ్లో మాట్లాడుతున్నారని తమిళ్ వాళ్ళు అనుకునేరు, కాదు తమిళ్ వాళ్ళతో మాట్లాడుతున్నారు, తెలుగు వాళ్ళే. శివ టెంపుల్కి వెళ్తున్నాం. ఈ రోడ్డు అయితే చాలా బాగుంటుంది అసలు. చూడండి, ఈ కొండలు, ఆ చెట్లు, ఆ ఫ్లవర్స్. ఎన్నిసార్లు ఈ రోడ్డుకి వచ్చినా కానీ ప్రతిసారి ఎంత నచ్చేస్తుందో నాకు. ఈ మధ్యలో ఆ ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవి చాలా బాగా మెయింటైన్ చేస్తారండి వీళ్ళు. అంటే ఏదో ట్యాంక్స్, వాటర్ ట్యాంక్స్ అవి పెట్టి వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటూ అలా మెయింటైన్ చేస్తారనమాట. సమ్మర్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, వాడిపోతూ ఉంటాయి ఆల్రెడీ ఫ్లవర్స్. అయినా సరే చాలా బాగా కనిపిస్తున్నాయి చూడండి. ఈ రోడ్స్ కూడా బాగా అనిపిస్తాయి, లైక్ వంకలు టింకలుగా ఆ చెట్లు, ఆ కొండలు నచ్చేస్తాయి, బాగా నచ్చేస్తాయి నాకు. ఇక్కడ చూడండి ఫ్లవర్స్ ఎంత బాగా కనిపిస్తున్నాయో, చాలా అందంగా ఉంది కదా ఆ కార్నర్. కొంచెం లోపలికి వెళ్ళాలి శివ టెంపుల్కి, కొంచెం గొందలు గొందలు తిరుగుతూనే వెళ్ళాలి, లోపల వరకు వెళ్ళాల్సి వస్తుంది. కానీ శివ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది.
మాకు సోహార్లో టెంపుల్ లేదు. ఎప్పుడైనా పండగలప్పుడు అలా కూడా మేము టెంపుల్కి రావాలంటే అవ్వదనమాట. ఓన్లీ వీకెండ్స్లోనే వస్తూ ఉంటాము. ఫ్రైడే, ఆ ఫ్రైడే ఏంటంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి టెంపుల్కి వెళ్ళి కొద్దిసేపు అలా తిరిగేసి రిటర్న్ వెళ్ళిపోవచ్చు. అది కూడా మార్నింగ్ 11 వరకే ఉంటుంది, మళ్ళీ ఈవినింగ్ ఉంటుంది. కనిపిస్తుంది కదా టెంపుల్, జెండాలు కనిపిస్తున్నాయి చూడండి. మనలాగా అయితే పెద్ద పెద్ద గోపురాలు, ధ్వజస్తంభాలు అవి అయితే ఉండవు, కానీ టెంపుల్ ఉంటుంది. చిన్న గోపురం అయితే ఉంది. లాస్ట్ వరకు చూడండి, చూపిస్తాను. మ్యాక్సిమం కవర్ చేశాను నేను, ఎంత అలో చేయకపోయినా కూడా. ఇక్కడ చూసారా, చిన్న చిన్న స్టాల్స్ పెట్టున్నారు కదా, కొబ్బరికాయ, అగరబత్తీలు, కర్పూరాలు, ఫ్లవర్స్ ఇవి అమ్ముతున్నారు. ఏ టెంపుల్ ముందైనా సరే ఈ బిజినెస్ మాత్రం మంచిగా జరుగుతుంది కదా, అవి అమ్ముతూ ఉన్నారు. చూడండి, ఇది ఎంట్రన్స్ అనమాట లోపలికి వెళ్ళడానికి. ఇది కూడా చాలా పెద్ద ప్రాంగణమే అండి. ఈ టెంపుల్ 125 ఇయర్స్ అయిందంటండి కట్టి. చాలా ఓల్డ్ టెంపుల్, కానీ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. రీసెంట్గా పెయింట్ చేసినట్టున్నారు చూడండి. శివ, నంది బాగా ఉన్నాయి పెయింటింగ్స్, అవి కూడా చాలా బాగా చేశారు. ఇక్కడ ఓం నమ శివాయ అని రాశారు, చాలా బాగా రాశారు అనిపించింది. అంటే ఎంతైనా కానీ ఒక ముస్లిం కంట్రీలో ఇంత బాగా ఒక టెంపుల్ని మెయింటైన్ చేయడం అనేది చాలా గొప్ప విషయం అనిపిస్తుంది నాకు. ఇక్కడ కూడా చూడండి, జూమ్ చేశాను, బట్ శివయ్య కనిపిస్తున్నట్లేరు. జస్ట్ పైన నా వాటర్ పడుతూ ఉంటాయి కదా, అది మాత్రమే కనిపిస్తుంది. ఇక్కడ చూసారా చెట్టు, ఆ చెట్టుకి నీళ్లు పోయడానికి ఒక పైప్ లాగా పెట్టారండి, చుట్టూ కంచె కట్టేసి, ఎవరు లోపలికి వెళ్ళి పోయకుండా పాడు చేయకుండా చక్కగా పెట్టారు కదా. ఈవెన్ మనం కృష్ణా టెంపుల్లో కూడా గమనిస్తే కృష్ణా టెంపుల్లో కూడా ఇలాగే పెట్టేసి ఉంటారు. బాగుంటుంది చూడ్డానికి. అవును, దుబాయ్లో కూడా రీసెంట్గా రామాలయం కట్టారు కదా, చూసారా? వీడియో నేను పెట్టాను, చాలా బాగుంటుంది అసలు. పాలరాతితో కట్టారు, మన మోడీ గారే వచ్చి ఓపెన్ చేసింది కూడా టెంపుల్ని. చాలా బాగుంటుంది. ఆ వీడియో నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడకపోతే కనుక చూడండి. చూడండి, జెండా ఇలా ఎగురుతూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. ఈ టెంపుల్లో కూడా మనకి ఆంజనేయ స్వామి కూడా ఉంటారు. Anjaneya Swamy at the same time Shiva temple ఇద్దరు ఉంటారనమాట. ధ్వజస్తంభం ఒక్కటే లేదండి, మిగతా అంతా సేమ్ టు సేమ్. ప్రశాంతంగా ఉంటుంది. అలా కొద్దిసేపు కూర్చొనేసి బయటకు వచ్చాం. కార్ పార్క్ చేసాం కదా మనము, అక్కడ ఈ చెట్టు ఒకటి కనిపించిందండి. గుబ్బకాయలు అంటాం మేము, కొంతమంది చీమ చింతకాయలు అని కూడా అంటారు. మీరేమంటారు దీన్ని చెప్పాలి. అవి ఎలా కొయ్యాలి అని ఆలోచిస్తుంటే కిషోర్ సెల్ఫీ స్టిక్ పట్టుకొచ్చాడు. చూడండి, సెల్ఫీ స్టిక్ తోటి మేము ఆ కాయలు కోస్తున్నాము.
ఎప్పుడో చిన్నప్పుడు తిన్నామండి, ఎంత కాలేజ్ డేస్లో కూడా కాదు, స్కూల్ డేస్లో తిన్నట్లున్నాం అంతే. చూడగానే చాలా హ్యాపీ అనిపించింది, కోసుకోవాలనిపించింది. చూడండి, అందరం చిన్న పిల్లలం అయిపోయాము. ఇవి తింటే కూడా చాలా మంచిది, టేస్టీగా కూడా ఉంటాయి కదా. మీలో ఎంతమందికి ఇష్టం ఇవి? నాకైతే చాలా నచ్చుతాయి. కాకపోతే గొంతు పట్టుకుంటుంది, అది వేరే విషయం. అయినా సరే బాగా నచ్చుతాయి, బాగా తింటాను నేను. అందరం అందరం ఏదో చిన్న పిల్లల్లాగా చేసాం అక్కడ కొద్దిసేపు. కిషోర్ ఏమో కాయలు కోస్తున్నారు, రోజా ఏమో కాయలు క్యాచ్ పట్టుకుంటుంది లేదా కింద పడిన ఏరేస్తుంది, నేనేమో వీడియో తీస్తున్నా. మరి మా అన్నయ్య మాత్రం బిజీ బిజీగా ఉన్నారు ఫోన్లో, ఆఫీస్ కాల్ అనమాట. చూడండి, ఎవరి పనిలో వాళ్ళు ఉన్నాం. కిషోర్ చూడండి యముండా అంట.
మళ్ళీ దా చాలే ఇంకా. ఆహా.
చాలా బాగున్నాయి, చాలా కాయలే కోసాం మేము యాక్చువల్లీ. చూడండి ఎంత పింకిష్గా చాలా బాగా కనిపిస్తున్నాయి చూడడానికి కూడా. అలా కంప్లీట్ చేసుకున్నాం, బయటికి వెళ్ళామన్నమాట. ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో ఎలా అనిపించింది మీకు? ఇలా ఒక ముస్లిం కంట్రీలో మన హిందూ టెంపుల్స్ ఇంత బాగా మెయింటైన్ చేయడము చాలా బాగుంది కదా. మీకు కూడా అలాగే అనిపించిందా? మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. ఇంతకీ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel KishTej Vlogs. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.